పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో దారుణ హత్య జరిగింది. వినుకొండ వైసీపీ మైనార్టీ సెల్ నేత షేక్ జిలానీ వైసీపీలో తిరిగే షేక్ రషీద్ని వ్యక్తిగత కక్షలతో దాడి చేసి చంపేశాడు. హత్య చేసిన జిలానీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ హత్యకు రాజకీయ పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు. వినుకొండ పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడం జరిగింది. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటాము. ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే సహించేది లేదు. చట్టపరంగా కఠిన చర్యలు చేపడతామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు ఎనిమిదిన్నర సమయంలో వినుకొండ టౌన్లో జిలాని అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వీటిని ఎక్కడైనా ప్రోత్సహించినా కూడా వాళ్ళు కూడా చట్టపరంగా తీసుకునే చర్యలకి బాధ్యులవుతారు. రేపు పట్టణంలో కూడా అందరూ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. అందరూ సంయమనం పాటించాలి. ఎటువంటి నేర చరిత్ర ఇకపై కనబడినా కూడా అది ఉపేక్షించడం అనేది సాధ్యం కా ఉపేక్షించడం జరగదు. దీన్ని గమనించమని పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం కూడా అందరికీ ఉందని కూడా తెలియజేస్తున్నాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అది అమల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ ఎవరు ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.